ఈ నూతన సంవత్సర కాలంలో నూతనంగా ప్రారంభించబోయే జీవితం కోసం, పనుల నిమిత్తం విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, సర్వశక్తిమంతుడ, సర్వోన్నతుడ, నీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నేడు మానుదైన విశ్వాస జీవితాల్లో మరి అనుదినము నీ యందు ఉంచాల్సిన విశ్వాసం విషయంలో మాకు వృద్ధి కలుగు చేసి, మరి ఆ విశ్వాసం ద్వారా మేము ఆత్మలో మీకు మొరపెడుతున్నప్పుడు మరి ఈ నూతన సంవత్సర కాలంలో మీ చిత్త ప్రకారంగా మీరు నిర్ణయించిన దాన్ని బట్టి మీ మహిమార్థమై మేము జీవించవలసిన జీవితం విషయంలో మాకు ఒక నూతన హృదయాన్ని, నూతన మనసును దయచేయమని, నూతన ఆలోచన విధానాన్ని అనుగ్రహించమని, మరి జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి నూతనంగా మా హృదయాన్ని మార్పు చెందించండి. మీకు అనుకూలమైనటువంటి దృక్పథాన్ని మేము కలిగి ఉండే ధన్యత దయచేయండి. మరి మా మారని ప్రతికూల పరిస్థితుల్లో మారిన కొత్త ఆనందకరమైన పరిస్థితులు చూసేలాగున ధన్యతనివ్వండి. అటువంటి విశ్వాసాన్ని మాలో కలుగు చేయండి. అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన జీవితాన్ని మాకు దయచేయండి. మరి నీ చేత నిర్దోషులుగా, నిందారహితులుగా ఎంచబడేటువంటి వాక్యానుసారమైన జీవితం విషయంలో అంతకంతకు ఎదిగే ధన్యత దయచేయండి. మరి మేము నూతనంగా ప్రారంభించే కార్యాలకు, పనులకు కావలసిన సహాయం అనుగ్రహించమని, జ్ఞానం దయచేయమని, శక్తినిమ్మని, సామర్థ్యం కలుగు చేయమని, మరి దానికి ఆటంకాలుగా ఉండే వాటన్నిటి నుంచి కూడా మమ్మల్ని తప్పించి కాపాడమని, ఎటువంటి శాతానుశోధనలో పడిపోకుండా మరి నీ మహిమార్థమై అవి చేయుట కొరకు నీ కృప దయచేయమని, మరి మేము ఆశించే వాటి విషయంలో నూతనంగా నీ అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఈ నూతన సంవత్సరంలో జరిగించమని, నీకు సాక్షులుగా వాడుకోమని, అంతకంతకు మా విశ్వాసాన్ని, ఆత్మీయ జీవితాన్ని, వాక్యానుసారమైనటువంటి నడవడిని మరి నూతన పరచమని, మరి విశ్వాసంలో స్థిరపరిచి ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండే జీవితం విషయంలో మరి ఎటువంటి లోపం లేని వారమై అంతకంతకు పరిశుద్ధ జీవితం గడిపే ధన్యత దయచేయమని, మరి మేము నూతనంగా ప్రారంభించే జీవితం విషయంలో, కార్యక్రమాల విషయంలో, మాకు కావాల్సిన సహాయం విషయంలో ఎటువంటి లోటు లేకుండా అవసరమైన ప్రతి దాన్ని మాకు దయచేయమని మరొకసారి వినయపూర్వకంగా మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో దీనులమైన మేము ప్రార్థన చేస్తుండగా, నమ్ముట నీ వలైతే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో నీ నామ మహిమాత్మే మా ప్రార్థనకు నిశ్చయముగా విజయవంతమైన జవాబు పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్.